ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మన ఛానల్ ద్వారా మీకు ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగుల సెలవులపై ముఖ్య ప్రకటన అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. అధిక సంతానం ఉంటే స్థానిక ఎన్నికల్లో పోటీకి అనర్హులని ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో మహిళా ఉద్యోగుల పిల్లల సంరక్షణకు నిర్దేశించిన చైల్డ్ కేర్ లీవ్ను 6 నెలల నుంచి 2 ఏళ్లకు పెంచాలని చెప్పేసి ఏపీ జేఏసీ అమరావతి డిమాండ్ చేసింది. విజయవాడ కలెక్టరేట్ ప్రాంగణంలో శనివారం ఏపీ జేఏసీ అమరావతి మహిళా విభాగం ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పెద్ద ఎత్తున ఉద్యోగినులు ఈ హాజరైన ఈ యొక్క కార్యక్రమంలో JAC women committee chairperson Pare Lakshmi గారు మాట్లాడుతూ, దేశ రాష్ట్ర జనాభాలో మెజార్టీ స్థాయిలో ఉన్న మహిళలు పురుషుల కంటే అధిక శాతం వివిధ హోదాల్లోనూ అన్ని రంగాల్లోనూ పనిచేస్తున్నారు. రాష్ట్రంలో జనాభా సంఖ్య ప్రధానంగా యువత సంఖ్య పెంచాలని ఇప్పటికే ముఖ్యమంత్రి స్వయంగా పిలుపునిచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం ప్రభుత్వం ఇస్తున్న 6 మాసాల చైల్డ్ కేర్ లీవ్ను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగినులతో సమానంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగినులకు కూడా 2 ఏళ్లు చైల్డ్ కేర్ లీవ్ను అయితే కనుక పెంచాలని కోరారు. 2 సంవత్సరాల చైల్డ్ కేర్ లీవ్ను వీలైనంత త్వరలోనే ప్రకటించాలని AP JAC chairman Amaravati chairman Bopparaju Venkateswarlu, అలాగే state secretary general Palisetti Damodararao గారు, అలాగే women wing state chairperson Pare Lakshmi గారు, స్టేట్ సెక్రటరీ జనరల్ పొన్నూరు విజయలక్ష్మి గారు ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. ఏపీ జేఏసీ అమరావతి మహిళా విభాగం అన్ని జిల్లాల కలెక్టరేట్ కార్యాలయాలతో పాటు అన్ని డిపార్ట్మెంట్లలో షీ బాక్స్లు ఏర్పాటు చేయించేందుకు, విమెన్ ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీలు వేయించేందుకు కృషి చేస్తుందన్నారు. RWS engineering in chief T Gayatridevi గారు మాట్లాడుతూ మహిళా ఉద్యోగులంతా అన్ని రంగాల్లో ఐక్యంగా ఉండి ముందుకు నడవాలని కోరారు. ఈ సమావేశంలో ఏపీజేఏసీ అమరావతి స్టేట్ అసోసియేట్ ఇలా చాలామంది అయితే కనుక ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఇప్పుడున్న 6 నెలల లీవ్ను 2 ఏళ్ళకి అయితే కనుక ప్రకటించాలని చెప్పేసి వారు కోరుతున్నారు. దీనిపై ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే చూడాల్సి ఉంది.